కోనసీమ మలికిపురంలో బ్లోఅవుట్ ఆరడం లేదు. సుమారు 20 గంటలుగా మంటలు ఎగిసి పడుతూనే ఉన్నాయి. ONGC గ్యాస్ లీక్తో నిన్నటి నుంచి బ్లోఅవుట్ కొనసాగుతూనే ఉంది. 100 అడుగులకు పైగా భీకర అగ్ని జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. దీంతో కొబ్బరి చెట్లు, ఆ చుట్టుపక్కలున్న కొబ్బరి చెట్లు తగలబడిపోయాయి. ఇప్పటికే జనం ఇళ్లు ఖాళీ చేశారు. ఇక బ్లోఅవుట్ కి కిలోమీటర్ పరిధిలో అధికారులు ఇళ్లను ఖాళీ చేయించారు. బ్లోఅవుట్ నుంచి పెద్ద పెద్ద శబ్దాలతో మంటలు ఎగిసిపడుతున్నాయి. బావిలో 40,000 క్యూబిక్ మీటర్ల గ్యాస్ ఉన్నట్లు అంచనా వేస్తున్నారు అధికారులు. ఇక మంటలు ఎప్పుడు అదుపులోకి వస్తాయో చెప్పలేమంటున్నారు కలెక్టర్. 5 రోజులైనా పట్టొచ్చంటున్నారు రాజోలు ఎమ్మెల్యే వరప్రసాద్. మలికిపురం బ్లోఅవుట్ పై cm chandrababu కూడా ఆరా తీశారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని మంత్రులకు ఇప్పటికే ఆదేశాలిచ్చారు. అయితే కరెంటు కట్తో రాత్రంతా అంధకారంలోనే ఉన్నాయి పలు గ్రామాలు. బ్లోఅవుట్ తో నిద్రలేని రాత్రి గడిపారు చుట్టుపక్కల గ్రామస్తులు. బ్లోఅవుట్ ను కంట్రోల్ చేసేందుకు ప్రస్తుతం ఆపరేషన్ కొనసాగుతోంది. కాలువల నుంచి పైప్ల ద్వారా నీటిని స్ప్రింక్లింగ్ చేస్తున్నారు అధికారులు. నర్సాపురం నుంచి ఎక్విప్మెంట్ ను తీసుకొచ్చారు అధికారులు. ఢిల్లీ నుంచి స్పాట్ కి చేరుకున్నారు స్పెషల్ టీం. మంటలను అదుపు చేయడానికి మరి కాసేపట్లో వాటర్ అంబ్రెల్లాని ఏర్పాటు చేయబోతున్నారు. కొబ్బరి చెట్లు దెబ్బతిన్నకుండా వాటరింగ్ చేస్తున్నారు అధికారులు. ప్రస్తుతం మనం ప్రమాదానికి ముందు ప్రస్తుతం అదే ప్రాంతంలో ఉన్న సిచ్యువేషన్ ని చూస్తున్నాం. ప్రమాదానికి ముందు ప్రశాంతంగా ఉన్న అక్కడ వాతావరణం ఒక్కసారిగా బ్లో అవుట్ కారణంగా దట్టమైన పొగలతో అంతెత్తున ఎగిసిపడుతున్న మంటలతో చుట్టుపక్కల ప్రాంత ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. పాసర్లపూడి ఘటన మరొకసారి రిపీట్ అవుతుందా అన్న ఆందోళన నెలకొనింది అక్కడి గ్రామస్తుల్లో. అయితే అధికారులు వెంటనే స్పందించి కిలోమీటర్ మేర ఉన్న ఇళ్లలోని ప్రజలందరినీ ఖాళీ చేయించారు. ప్రస్తుతం ఈ మంటల్ని ఆర్పేందుకు అధికారులు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే ఢిల్లీ నుండి స్పెషల్ టీం కూడా ఇక్కడికి చేరుకుంది. ఆ తర్వాత ఈ రోజు ఈ పూర్తిగా మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు.